జిల్లా కలెక్టర్లంటే ఏసీ ఛాంబర్లున్న ఆఫీసులు, లగ్జరీ కార్లు, సబార్డినేట్ ఆఫీసర్లు, అబ్బో తక్కువ మెయింటెనెన్స్ ఉంటుందా? ఇక వాళ్ళకేమన్నా పని ఉందంటే పెన్నులతోని సంతకాలు పెట్టి సెల్ ఫోన్లు పట్టుకొని ఆర్డర్ చేసుడో కంప్యూటర్ కట్కలొత్తుడో ఉంటుంది, గంతే కదా. కానీ అంతటితోనే ఆగుతలేరు వల్ల నిన్నే జిల్లా కలెక్టర్లు. ఆగా జిల్లాను డెవలప్ చేసేందుకు కొండలు గుట్టలెక్కి సాహసాలు కూడా చేస్తారు గిట్లా.
అమ్మో, భూపాలపల్లి జిల్లా కలెక్టరు ఎస్పీ సార్లిద్దరూ గండర గంటల లెక్కనే ఉన్నారు కదా. వీకెండ్ను వైబ్రెంట్ గా ఎంజాయ్ చేసినట్టుంటది, జిల్లాలున్న టూరిజం స్పాట్ ను డెవలప్ చేసే ఐడియా వస్తుందని డైరెక్ట్ గా పాండవుల గుట్ట మీదకి ఎట్లా ట్రెక్కింగ్ చేస్తున్నారో. గుట్టెక్కుతున్న వీళ్ళిద్దరు ముచ్చట్నే చెప్పేది. మొదలెక్కిన సారేమో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సారు, ఇక అక్కడ జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే సారేమన్నా తక్కువనా? కలెక్టర్ తోటి పోటీ పడ్డట్టే పాండవుల గుట్టను ట్రెక్కింగ్ చేసి ఎక్కి మళ్ళా కిందికి దిగిండు. పాండవుల గుట్ట అంటే టూరిస్ట్ స్పాట్ లెక్క ముందే పేరు పడ్డది. దాన్ని ఇంకింత డెవలప్ చేయాలని ఇద్దరు కూడా ఇట్లా ట్రెక్కింగ్ చేసి ఇక్కడికి వచ్చే టూరిస్టులకు ఎసొంటి సౌలభ్యం చేస్తే బాగుంటుందో ఆలోచించిండ్రు. సంకల పిల్లని పెట్టుకొని ఎక్కడెక్కడనో ఎంకులాడినట్టు ఇంత మంచి టూరిస్ట్ స్పాట్ మనతానే పెట్టుకొని ఎందుకు డెవలప్ చేస్తలేము అనుకున్నారట. ఇక వచ్చే పర్యాటకుల కోసం మంచి రోడ్డు, పార్కింగ్ ప్లేసు, రీసార్ట్స్, రాత్రిపూట ఉండేందుకు కాటేజీలు కట్టియాలని ప్లాన్ చేస్తుర్రట. ఇట్లా ఎత్తి ఇక్కడ నిరుద్యోగులకు పని దొరికినట్టుంటది, టూరిజం డెవలప్ అవుతుంది అని అనుకున్నారట. మొత్తానికి స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు వీకెండ్ను ట్రెక్కింగ్ చేసి ఎంజాయ్ చేసుడే కాకుండా టూరిజం డెవలప్మెంట్ ఐడియాలు కూడా బాగానే చేస్తున్నారన్నట్టు.